హరి ఓం. గంగ గంగ పవిత్రమైంది. పవిత్రమైన గంగ మనం తెచ్చిపెట్టుకొని ఉంటాము. ఆ గంగ తెలియకుండా మనం తగిలితే కాళ్ళకి మనం ఏం చేయలేము. గంగా నది కాదు, ఇంట్లో ఏదో నీటి కుండలు అవి ఉంటాయి కదా. ఒకరు కోపంగా ఆవేశం వచ్చి కుండం కాలుతుందంటే కుండ పగిలిపోయింది, నీళ్ళంతా కింద పోయింది. కుండ పగిలింది, నీళ్లు పోయింది, అంటే నీ జ్ఞానం పోయింది. అక్కడ కుండని తన్నేందుకు అహంకారం కదా. కుండను తన్నడం అహంకారం. అత్త మీద కోపం దుత్త మీద చూపించాలంటే అదే ఇదనమాట. నీ ఎవరో రెండు కోపాలు వాళ్ళకి కోపం వచ్చేసేసి కడవ ఉంది అంటే కడవలో నీళ్లు ఉంది, గంగామాత ఉంది, గంగా భవాని, ఎంత పాపకర్మ అది. ఒక సామెత కూడా ఉంది, క్రికెట్ the bucket, బాల్చి తన్నేయడం అంటే ఏమి, పైకి పోవడం, ఇందులో ఉండేది పైకి పోవడం. కనుక ఇవన్నీ ఇంతటి అద్భుతమైన జ్ఞానం ఉంది తండ్రి. కర్మలు చెయ్యాలి, అయితే ఏ కర్మలు చెయ్యాలో ఆ కర్మలు చెయ్యాలి, ఏ కర్మలు చేయకూడదు ఆ కర్మలు చేయకూడదు. దీనిని నిర్ణయించేటివాడు, నిర్దేశించబడిన వాడు, కర్త అయిన వాడు, దీనిని కార్యరూపం చేసేవాడు, దీనిని సర్వం పర్యవేక్షించేవాడు, దీనిని సర్వస్వం అన్నిటికీ తగినటువంటి ఫలితాలను ఏర్పాటు చేసి నియమించేసిబడినటువంటి వాడు నియామకర్త, యజ్ఞకర్త, భోక్తకర్త, భవిష్యత్కర్త అన్నీ ఆ ఈశ్వరుడే, సర్వంతర్యామి. కనుక మనం ఇలాంటి ఇంద్రుల్ని లేదా చంద్రుల్ని వాళ్ళని వీళ్ళని మనం పూజించి ప్రయోజనం లేదు తండ్రి. కనుక ప్రకృతి తల్లిని పూజిద్దాం. తల్లి ప్రేమిస్తే ఏం చేస్తుంది? తల్లిని మన తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ అన్నం పెడితే అన్నం పెడుతుంది. అమ్మ అన్నం తెచ్చి ఆకలి తెచ్చింది అమ్మే కదా. అమ్మ నాకు ఇది కష్టం వచ్చింది, ఏం చేయాలి? ఎందుకు తల్లి ప్రేమ. తండ్రి విశేష జ్ఞానం ఉంటుంది, ఆలోచిస్తాడు, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు, ఎందుకు చేస్తున్నాడు ఈ పని, ఈ పని ఎందుకు చేయ చేయ చేయకూడదు, చేయకూడని పని ఎందుకు చేస్తున్నాడు, ధర్మం ఎందుకు తప్పుతున్నాడు, దారి ఎందుకు తప్పుతున్నాడు, ఏ దారిలో వెళ్తున్నాడు, తిరిగి గోదావరిలోకి వెళ్ళిపోతాడా ఏమి, ఇలా అనేక విధాల ఆలోచనలు జ్ఞానం అనేది ఆలోచింపజేస్తుంది. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ వాళ్ళకు అటువంటి సలహా ఇచ్చాడు.
కర్మతత్వాన్ని, దేహతత్వాన్ని కర్మలో అనుభవించాలి అంటే అనేక కర్మలు చేస్తే అనేక దేహాలు కావాలి. ఈ అనేక దేహాలు ఎవరు ఎంచుకుంటారో భగవంతుడు ఎంచడు, భగవంతుడు నిర్ణయం చేసి ఉంటాడు ముందే. కనుక ఈ యొక్క కర్మ చేసినటువంటి ఈ సంస్కారాలు ఏం చేస్తుంది లోపల, అది మనసును అంటి పెట్టుకొని ఉంటుంది. మనసు అహం రెండు కలిసి ఉంటుంది. ఈ మనసు అహం ఆత్మమేమో ఆత్మాటి దైవంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మిగిలినటువంటి అహం, బుద్ధి, మనసు ఇవి మూడు ఏం చేస్తాయి, ఆ శరీరాలు ఎంచుకొని ఇంకేం చేస్తా తప్పదు. ఒకడు చాలా ఆకలిగా ఉన్నాడు, పోయాడు. వాడి కర్మ కొద్దీ అక్కడ ఎవరో అన్నదానం చేస్తుంటే కూర్చున్నాడు. అంత వంద వడ్డన అయిపోయింది, చేసినవన్నీ అయిపోయాయి ఫలా ఫలితం అంతా కూడా. నాయనా నువ్వు చివరిలో వచ్చావు, నేనేం చేయాలంటే ఏదో అడుగో బడుగో గోకి ఉండేది నాకేంటి, అది ఆకలిగా ఉందంటాడు. అదే ప్రాప్తం అనుకుంటానంటాడు. మొదట్లో భోజనం చేసిన వాళ్ళేమో అన్నీ షడ్రుచోపేతమైన భోజనం భోజనం చేసి ఉంటారు. ఈ చివరిలో వచ్చినాడు, ఆడేం మిగిలి ఉంటే దేవుడు ఉండి గోకి అంత పాయసం అంత ఏదో ఉండేది ఏదో గోకి గీకి దాన్ని బాగా తీసి దాంట్లో వేసి తినరా నాయనా, ఇది నీ ప్రాప్తం అంటారు. ఎందుకు వాడి ప్రాప్తాన్ని వాడు ఏర్పరచుకున్నాడు కనుక, వాడు ఆ ప్రాప్తం వాడు ఏర్పరచుకున్నాడు, అందుకే వాడికి ఆ ప్రాప్తం చెంది. లేదా ప్రాప్తం అంటే ముందే వచ్చి కూర్చుండేవాడు కదా. కనుక ఇవన్నీ అనేక విధంగా చెప్పుకుంటారు శ్రీకృష్ణ పరమాత్మ. జయ శ్రీకృష్ణం వందే జగద్గురుం. కరుణాలవాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగనేనెంత. కరుణాలవాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగనేనెంత. నీ మాయ కానగలేరు వేయి నేత్రాలు ఉన్నను మేము, నీ మాయ కానగలేము వేయి నేత్రాలు ఉన్నను మేము. కరుణాల వాల కరుణించవేళ. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.